Hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఇది వచ్చేసి ఉల్లిగడ్డ పొలం. ఉల్లిగడ్డ పొలంలో అయితే చూడండి, గడ్డి అయితే చాలా దారుణంగా పడింది. అందుకనే ఈరోజు అయితే గడ్డి మందు అయితే స్ప్రే చేసిన ఫ్రెండ్స్. ఈరోజు స్ప్రే చేసిన కదా, 3 రోజుల లోపల అయితే దీని రిజల్ట్ అయితే అర్థమైపోతుంది. గడ్డి అయితే చాలా అంటే చాలా బాగా చనిపోతుంది. చూడండి గాయస్, ఎంతలా పడిందో గడ్డి అయితే, మొత్తం గ్యాప్ లేకుండా పడింది ఉల్లిగడ్డలో. చూడండి గడ్డి. ఇది వచ్చేసి అలబ కూర, గోలే కూర అంటారు, అలబ అంటారు కొంతమందికి, చాలా మందికి తెలియదు. ఇప్పుడైతే కొట్టడం అయితే అయిపోయింది. చూడండి ఇంతలా పడింది కాలువలో కూడా. దీని రిజల్ట్ అనేది ఎలా పనిచేస్తుందో అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంతలా పడిందో గడ్డి అయితే. ఉల్లిగడ్డ కంటే చాలా హైట్గానే పెరిగింది గడ్డి. చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూపిస్తా చూడండి ఎంతలా పడిందో గడ్డి అయితే. గడ్డి అయితే చాలా అంటే చాలా పడింది. అందుకనే కూలీలు తీయడానికి అవదో ఇంతమందిని పెట్టని గడ్డి మందు స్ప్రే చేసిన. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మందు అనేది ఎలా పనిచేసింది అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.